V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
Dubbaka Bharatiya Janata Party పట్టణ కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. పట్టణ అధ్యక్షులు శ్రీకాంత్ యాదవ్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో వీరందరి సేవలతో పాటు Dubbaka రానున్న మున్సిపల్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ సత్తా చాటి మున్సిపల్పై జెండా ఎగరవేసే విధంగా కార్యకర్తలందరూ కూడా పనిచేయాలని సూచించడం జరిగింది.
ఈరోజు Dubbaka మున్సిపల్ పరిధిలో భారతీయ జనతా పార్టీ టౌన్ కమిటీని వేయడం జరిగింది. ఇందులో ప్రధాన కార్యదర్శులుగా ఆకుల నరేష్ మరియు గట్టు ప్రసాద్లను, ఉపాధ్యక్షులుగా సంపత్ యాదవరెడ్డి, నవ్యారెడ్డి గారులను, మరియు కార్యదర్శిగా మైపాల్ యాదవ్, లోకన్ రాజేందర్ మొదలైన వారిని ఎన్నుకోవడం జరిగింది. వీరందరూ కలిసి ఈ వచ్చే మున్సిపల్ ఎన్నికల్లో ఖచ్చితంగా అందరూ కష్టపడి మున్సిపల్ మీద కాషాయ జెండా ఎగిరేసే వరకు మేము కృషి చేస్తామని.
ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి ఆర్టీవీ లైవ్ యాప్.